మొట్టమొదటి మాట అది. ఆది కృతయుగం అంటారు. అంటే ఇన్ని కృతయుగాలు ఉన్నాయండి. మన జ్ఞానం గురించి చెప్పుకుంటే చాలా ఉంటుంది, నా సమయం ఒకటి మనం చూసుకోవాలి. కానీ మొత్తం కృతయుగాలు ఎన్నో వస్తుంటాయి. మనకు తెలిసిన నాలుగే, కృత, త్రేత, ద్వాపర, కలియుగములు. ఈ నాలుగు కలిపి మహాయుగం. ఇలాంటి మహాయుగాలు డెబ్భై ఒకటి అయితే ఒక మన్వంతరం, అలాంటి మన్వంతరాలు పద్నాలుగు అయితే ఒక కల్పం, అది బ్రహ్మకు పగలు. ఈ లెక్క తెలిస్తే ఇప్పటికీ ఈ మహాయుగంలో, మహాయుగం అంటే నాలుగు, ఇందులో కృతయుగం ఉంది. కానీ మన్వంతరంలో ఎన్ని ఎన్ని జరిగాయో మనకు తెలియదు కదా. పైగా శ్వేత వరాహ కల్పంలో మొట్టమొదటి వచ్చిన యుగం కృతయుగం, అప్పుడు వచ్చింది ఈ స్వామిమూర్తి. కానీ కలో వెంకటనాయక అన్నారు కానీ కలియుగంలో వచ్చింది అనుకుంటే పొరపాటు. కలో వెంకటనాయక అంటే కలియుగంలో కలిదోషాలు పోవాలంటే వెంకటనాయకుడిని ఆశ్రయించాలని చెప్పడం ఉద్దేశం, కానీ ఆయన కలియుగంలో వచ్చినవాడు కాదు. అలాగైతే త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఆ క్షేత్రానికి వెళ్ళడం వైనం కూడా పురాణం వర్ణిస్తుంది. రామాయణంలో కనబడకపోవచ్చు, పురాణంలో వానర వీరులతో ఆయన అక్కడికి వెళ్ళడం ఈ కథ ఉన్నది. అంటే త్రేతాయుగానికి ఉంది అక్కడ. ద్వాపర యుగంలో బలరాముడు యాత్ర చేశాడు నిన్ననే చెప్పుకున్నాం, అంటే అప్పటికి ఉంది. కానీ కలియుగంలో వచ్చిందని చెప్పడానికి లేదు. ఇది మొదటి కృతయుగము, ఆదౌ కృతయుగే అని స్పష్టంగా చెప్పేశాడు ఇక్కడ. ఆదౌ కృతయుగే జంబూద్వీపే భరతవర్షకే, అంటే జంబూద్వీపమునందు, జంబూద్వీపం అంటే చాలామంది ఆసియా ఖండాన్ని అంటారు, అక్కడ భరతవర్షకే అంటే మన భారతదేశంలో మాసే భాద్రపదే విష్ణుతిథౌ విష్ణు సమన్వితే, భాద్రపద మాసంలో విష్ణుతిథి అంటే ద్వాదశి అని చాలామంది చెప్తారు, అది విష్ణుతిథి. ద్వాదశి పూజకు ఏకాదశి ఉపవాసం అర్హతనిస్తుంది. కనుక విష్ణుతిథౌ సిద్ధయోగే, యోగములుంటాయి పంచాంగంలో మీకు తెలుసు కదా, తిథి వార నక్షత్ర యోగములు. ఆ యోగం సిద్ధయోగం. ఎంత చక్కగా ముహూర్తంతో సహా చెప్తున్నాడు చూడండి. సిద్ధయోగే సోమవారే, సోమవారం నాడు గిరౌ నారాయణహ్వయే, నారాయణాద్రిపైన స్వామి పుష్కరిణీ తీరే పశ్చిమే భూత్యపశ్చిమే, అంటే పుష్కరిణికి పశ్చిమ తీరంలో బృందారకాణాం బృందైస్తూ ప్రార్థితో లోకరక్షక, దేవతల చేత ప్రా ప్రార్థింపబడిన లోకరక్షకుడైన నారాయణుడు ఆవిర్బభూవ భగవాన్ శ్రీనివాస పరపుమ. ఇది మొత్తం ఎప్పుడొచ్చాడు అనే దాన్ని స్పష్టంగా చెప్పారు పురాణ వాక్యం. ఆ వచ్చిన వాడి పేరు శ్రీనివాసుడు. కనుక మూర్తి శ్రీనివాసమూర్తి, అదే వెంకటేశమూర్తి, అదే గోవిందమూర్తి అని భావించవచ్చు. ఆ మూర్తి శ్రీ నివాసుడు, దాని అర్థం తర్వాత మళ్ళీ చూద్దాం. మొత్తానికి ఆ విధంగా వచ్చాడు శ్రీనివాసుడు.